హలో అండి, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగానే కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అప్కమింగ్ ప్రోమోలోకి వెళ్ళిపోదాం. మిథున దేవ ఇద్దరూ కలిసి ఏకాంతంగా గడుపుతారు. అది చూసిన ఆదిత్య అయితే షాక్ అయిపోతాడు. ఇక నేను మిథునని దక్కించుకోగలనా, మిథున నా సొంతం అవుతుందా అని ఆదిత్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మిథున దేవ ఇద్దరూ చాలా అన్యోన్యంగా ఉండడంతో సూర్యకాంతం అలాగే రంగ అయితే షాక్ అవుతారు. ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు వీరిద్దరూ కలిసిపోయారని తెలిస్తే త్రిపుర మేడం నా దగ్గర ఉన్న బంగారం అలాగే డబ్బు మొత్తం తీసుకుంటుంది, ఇప్పుడు నేను ఏం చేయాలంటూ సూర్యకాంతం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకొక పక్క మిథున అలాగే దేవ ఇద్దరు సంతోషంగా ఉండడం చూసిన సత్యమూర్తి శారద ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శారద అయితే ఇన్నాళ్ళకి నా కోరిక తీరింది మిథున, ఇక దేవ నువ్వు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారన్న నమ్మకం నాకుంది, ఇక మీదట కేవలం దేవాని ఆ రౌడీ దగ్గరికి పంపించుకుంటూ ఉంటే సరిపోతుంది అని శారద అంటూ ఉంటుంది. దానికి మిథున, అత్తయ్య మీరేమీ కంగారు పడకండి, ఒకప్పుడు దేవ నా మొహం కూడా చూసేవాడు కాదు, కానీ ఇప్పుడు నన్ను భారీగా అంగీకరించాడు, ఇంకేముంది, ఏదో ఒక రోజు ఆ పురుషోత్తం కూడా దూరం అవుతాడు, నేను చెప్తాను కదా అని మిథున చెప్తూ ఉంటుంది శారదతో. నువ్వు ఉన్నావని నమ్మకమేనమ్మా నాకు ఇంత సంతోషాన్ని కలిగించింది ఈరోజు అని శారద అంటూ ఉంటుంది. ఇక దేవ దగ్గరికి మిథున వెళ్ళి, దేవా నీకు ఒక విషయం అడగనా నేను అని అంటూ ఉంటుంది. ఏంటి మిథున అది చెప్పు అని దేవా అంటూ ఉంటాడు. ఏం లేదు దేవా, అలా మనం కొన్ని రోజులు ఎక్కడికైనా సరే సరదాగా బయటికి వెళ్ళొద్దామా అని మిథున అంటూ ఉంటుంది. ఇక దేవ అయితే ఇప్పుడెందుకు, నాకు చాలా పనులున్నాయి అని అనగానే భార్య కూడా టైం ఇవ్వాలి దేవా, ఇలా ఉంటే అవ్వదు, ఎప్పుడు పని పని అనుకుంటే ఎలా చెప్పు, కొన్ని రోజులు అలా మనం బయటికి వెళ్ళొద్దాం అంటే ఏం లేదు మొగుడ్స్, ఇది ఓ రకంగా హనీమూన్ అన్నమాట అని సిగ్గుపడుతూ ఉండగా దేవ అయితే సరే అయితే వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఇక మిథున సరే అయితే నేను టికెట్స్ బుక్ చేయనా అని అనగానే సరే నీ ఇష్టం అని అంటూ ఉంటాడు దేవా. ఇక మిథున అలా టికెట్లు బుక్ చేసి దేవాకి విషయం చెప్పడంతో సరే అని దేవ అయితే అంటూ ఉంటాడు. దేవ అలా ఒప్పుకోవడంతో మిథున దేవాని కౌలించుకొని thanks దేవా, దేవా నువ్వు ఈరోజు నా మాట ఇలా వింటావని అనుకోలేదు అని మిథున అయితే అంటూ ఉంటుంది. ఇంకొక పక్క శారద అయితే ఎలాగైనా సరే మిథున ఆ పురుషోత్తంకి దేవాని దూరం చేస్తుంది అని అనుకుంటూ ఉంటుంది. ఇంకొక పక్క పురుషోత్తం మిథునని ఎలా చంపాలని చూస్తూ ఉంటాడు. ఇక్కడితో ప్రోమో అయితే అయిపోతుంది. If you like this video please subscribe to my channel.